మేము శంషాబాద్ నుంచి వచ్చినామండి ఖైరతాబాద్ గణేష్ చూడనీకే. మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము, ఎవ్రీ ఇయర్ కంపల్సరీ వస్తాము. అంటే ఇక్కడ వచ్చిన గణపతి దగ్గర మనం ఎంత పెద్దగా ఉందంటే గణపతి ఎన్నిసార్లు చూసినా తక్కువనే. ఈ గణపతి దగ్గరకు వస్తే మనం అనుకునే కంపల్సరీ అవుతాయి. అంటే ప్రజలు వచ్చిన వాళ్ళు కూడా కోరికలు కూడా ఇక్కడ వచ్చిన కంపల్సరీ జరుగుతాయి. అంటే చిన్న గణపతి నుంచి పెద్ద గణపతి తీసుకొచ్చిన ఖైరతాబాద్ గణేషుడు అనే ఒక మన తెలుగు తె- తెలంగాణ ఆంధ్ర కాదు, ప్ర- ప్రపంచంలో ఉన్న పెద్ద గణపతి అని ఫీల్ కావాలి. అంటే చాలా ప్రౌడ్ గా ఫీల్ కావాలి. అంటే ప్రజలు వచ్చినా కూడా కొన్ని లక్షల కొన్ని లక్షల మంది వస్తారు ఇక్కడికి. అంటే ఎవరికి ఏం కాకుండా కూడా పోలీసు వాళ్ళు వాళ్ళు కూడా చాలా సేఫ్ గా చూసుకుంటారు ఇక్కడ. నిజంగా చెప్పాలంటే మనం ఎన్నిసార్లు చూసినా తక్కువనే గ- గణపతిని, అంత బాగుంటది. అంటే లాస్ట్ ఇయర్ డెబ్బై ఫీట్లు ఉండే గణపతి ఈసారి సిక్స్టీ నైన్ ఫీట్ ఉన్నది. అంటే ఎవ్రీ ఇయర్ మనం చూసుకున్నా కూడా ఒక ఒక అడుగు ఎక్కువ అయితే ఒక అడుగు తక్కువ అవుతుంది. కానీ చూడడం కూడా మనం ఒక విచిత్రం అనుకోవాలి. ప్రతి సంవత్సరం వచ్చినా కూడా మనం చాలా గొప్పగా ఫీల్ కావాలి. అంటే రేపు గణపతి రేపు నిమజ్జనం అవుతుంది. ఆల్మోస్ట్ నిన్న కూడా వచ్చినా, ఎలా కూడా వచ్చినా చూడడానికి ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఒక చిన్న ఇన్సూరెన్స్ జరిగింది నాకు లాస్ట్ ఇయర్. మా ఊరు వచ్చి శంషాబాద్ ప్రాపర్ పోషమ్మగడ్డ మా బస్తీ. అయితే లాస్ట్ ఇయర్ నేను వినాయకుని పెట్టేటప్పుడు మా ఫ్రెండ్ సర్కిల్ నా కాల్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన ట్రక్ లోపలికి పోతే మళ్ళా ఓ- ఆ భగవంతుడు నన్ను కాపాడింది కాబట్టి నేను ఎలా నిలబడి వెళ్తున్నా కాలుతోటి. ఆ నాకేం కాకుండా ఆ దేవుడు నన్ను కాపాడిండు. అందుకే నాకు నమ్మకం కలిగింది కాబట్టి ఇంత దూరం వచ్చిన గణపతిని మనం నమ్ముకుంటే కంపల్సరీ దేవుడు కూడా మనకు అన్ని వెంబడే ఉంటాడు. ఒకటే చెప్తున్నా, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరు కలిసి ఉండాలి. ఈ గణపతికి అందరు సహకరించాలి. పోలీసు వాళ్ళకి ముందుగా సెల్యూట్ కొట్టాలి. ఎందుకంటే వీళ్ళు చాలా మంది కూడా పోలీసు వాళ్ళు కూడా చాలా మంది కూడా మంచిగా చూసుకుంటారు ఇక్కడ. ఎవరికి ఏం కాకుండా కూడా ఎక్కడ నుంచి ప్రజలు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా చాలా సేఫ్ గా పోవాలి. ఎవరికి ఏం కావద్దని భగవంతుని అనుకుంటున్నా. ఈ సంవత్సరం ఎట్లా వచ్చిరో ప్రతి సంవత్సరం కూడా పబ్లిక్ ఇట్లనే రావాలి, అందరు దర్శనం చేసుకోవాలి. ఎవరికి ఏం కావద్దు, చిన్న పిల్లలు పెద్ద పిల్లల వాళ్ళకి అందరు బాగుండాలి. బోలో ganesh మహారాజ్ కి జై. ఖైరతాబాద్ గణేష్ అంటేనే హైదరాబాద్ లో ఫేమస్. దీనికి మించి ఇంకా ఏది ఉండదు, రాదు కూడా. మనం చూసినామంటే జన్మ ధన్యం. ఎన్నిసార్లు చూసి తక్కువనే. బోలో ganesh మహారాజ్ కి జై. బోలో ganesh మహారాజ్ కి జై.
జై
బోలో ganesh మహారాజ్ కి జై.
జై. ఖైరతాబాద్ గణేష్ కి ఫస్ట్ టైం వచ్చినా నేను. చాలా బాగుంది ఇక్కడ. ఎట్లా అంటే చాలా ఆనందంగా ఉంది. అన్న చెప్తున్నట్టు దర్శనం చేసుకోవడానికి ఫస్ట్ టైం వచ్చినాం. దేవుని దయ వల్ల లోపలికి వచ్చినాము. ఆ, గట్టిగానే చెప్తున్నా. అయితే బాగుంది దర్శనం కూడా చాలా మంచిగా అయింది. ఈ రోజు రేపు లాస్ట్ డే నిమజ్జనం చేస్తున్నారు. మంచిగా ఉంది, అంతా బాగుంది. అంత దర్శనం కూడా మంచిగా అయింది అన్న. అంతా బాగుంది. జనాలకు కూడా ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా మంచిగా చూసుకుంటున్నాడు. బాగుంది దర్శనం కూడా మంచిగా.
బోలో ganesh మహారాజ్ కి.
మహారాజ్ కి జై.
ఇప్పటిదాకా మా తెలంగాణ సీఎం వచ్చి వెళ్ళిండు మనకి. ఇక మీద ప్రజలకి ఇంకా రాకమని చెప్పుకుంటున్నా. రేపు పొద్దున early morning six o'clock నిమజ్జనం అయిపోతుంది. ఇక ఇప్పుడు దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి. చాలా ఇబ్బంది అయిపోతుంది అందరికీ. చాలా ఇప్పటికీ చాలా కష్టపడ్డాం మేము.